హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం అనేక రకాల పథకాలు అమలు చేస్తోంది ఈ పథకాల ద్వారా రైతులు రద్దు పొందుతున్నారు సాగుకు భూమి లేని రైతులతో సహా అసంఘటిత రంగానికి చెందిన కూలీలు ఇతర పొలాల్లో కూలీలుగా పనిచేస్తూ ఉన్నారు ఈ లేబర్ కార్డు స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క అటువంటి పథకం కింద ప్రభుత్వం నుండి అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక సహాయం అందించబడుతోంది ఈ శ్రమ్ పోర్టల్లో నమోదైన కార్మికుడికి రెండు లక్షల ప్రమాద బీమా కవరేజ్ ఉంటుంది పోర్టల్లో నమోదైన కార్మికుడు ప్రమాదానికి గురైతే మరణం లేదా పూర్తి అంగవైకల్యం సంభవించినప్పుడు రెండు లక్షల మొత్తం ఇస్తారు అదే సమయంలో కార్మికుడు పాక్షికంగా అంగవైకల్యం కలిగి ఉంటే ఈ బీమా పథకం కింద లక్ష రూపాయలకు అర్హులు కరోనా కాలంలో ప్రారంభించబడింది మరియు అటువంటి కార్మికులకు ప్రభుత్వం వారి ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు అందించింది ఇది కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు తమ స్థాయిలోని కార్మికుల జన్ ఖాతాలకు కూడా డబ్బు పంపాయి తద్వారా మీరు ఈ లేబర్ కార్డు స్కీమ్ హెల్ప్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని మీరు తెలుసుకోవచ్చు ఈ ఖాతాకు డబ్బులు వస్తాయా లేదా ఈ లేబర్ కార్డు స్కీమ్ యొక్క రెండవ విడత స్థితిని తనిఖీ చేసే పద్ధతిని మరియు ఈ పథకానికి సంబంధించిన ప్రత్యేక విశేషాలను ఇప్పుడు చూద్దాం మీరు ఈ పథకం యొక్క ప్రయోజనాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా పొందొచ్చు వాస్తవానికి దాని మొదటి విడత వెయ్యి రూపాయల ఈ లేబర్ కార్డు స్కీమ్ కింద ప్రభుత్వం ఈ లేబర్ కార్డ్ హోల్డర్లకు ఖాతాకు ఇప్పటికే పంపబడింది ఇప్పుడు దాన్ని రెండు విడత పంపాల్సి ఉంది మీడియా కథనాల ప్రకారం ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినట్లుగా ఈ లేబర్ కార్డు పథకం కింద వచ్చే కార్మికుల బ్యాంకు ఖాతాకు ప్రతి నెల ఐదు వందల రూపాయలు పంపుతుంది కానీ ఈ పథకం ప్రకారం ఇంతకు ముందు కార్మిక శాఖ యొక్క ఏ పథకాన్ని సద్వినియోగం చేసుకునే వ్యక్తులు మాత్రమే వాయిదాల ప్రయోజనం పొందుతారు మీరు అలాంటి వర్కర్ అయితే మీరు వాయిదా డబ్బు పొందొచ్చు ఈ లేబర్ కార్డు కోసం నమోదు ప్రక్రియ చాలా తేలిక దీన్ని పూర్తి చేయడం ద్వారా మీరు ఈ లేబర్ కార్డును తయారు చేసుకోవచ్చు కామన్ సర్వీస్ సెంటర్ సహాయంతో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అసంఘటిత కార్మికులు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రభుత్వం కామన్ సర్వీస్ సెంటర్కి రిజిస్ట్రేషన్కు ఇరవై రూపాయలు ఇస్తుంది ఆ విధంగా వెంటనే ఇలా రిజిస్ట్రేషన్ చేసుకుని వెంటనే మీ డబ్బును మీరు పొందొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి